శాస్త్రవేత్తలు అందించిన నూతన రకాలను అందిపుచ్చుకుని సాగులో సత్ఫలితాలు సాధిస్తున్నాడు కృష్ణా జిల్లా యువరైతు. ప్రయోగాత్మకంగా మినుము పంటలో నూతన రకమైన జీబీజీ ఫార్టీ ఫైవ్ విత్తన రకాన్ని తనకున్న ఎకరన్నర విస్తీర్ణంలో పండిస్తూ అధిక దిగుబడులను పొందుతున్నాడు. ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు అందించిన ఈ మినీ కిట్ తనకు ఎంతో మేలు చేస్తోందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఇప్పటి వరకు సాగు చేసిన రకాలతో పోల్చుకుంటే ఈ కొత్త రకం వంగడం ఆశాజనకంగా ఉందని పేర్కొంటున్నాడు. యంత్రం ద్వారా పంట కోత చేసుకునే వెసులుబాటు ఉండటంతో ప్రస్తుతం నెలకొంటున్న కూలీల కొరతకు చెక్ పెట్టవచ్చంటున్నాడు.
ఎలాంటి చీడపీడలు లేకుండా ఏపుగా పెరిగిన ఈ మినుము పైరును చూస్తుంటే ఎంతో ముచ్చటేస్తుంది కదూ. ప్రస్తుత కాలంలో చీడపీడలు సోకని పొలాలు కానరావంటే అతిశయోక్తి లేదు. మితిమీరిన రసాయనాల వాడకంతో నేల సారం కోల్పోయి పంటలకు పోషకాలు అందటం లేదు. తద్వారా ఎదుగుదల లోపించి పంటలు చీడపీడల పాలవుతున్నాయి. ఎన్ని రకాల పురుగుమందులు పిచికారీ చేసినా నియంత్రణ లేక కష్టనష్టాలు మూటగట్టుకుంటున్నారు. ఈ పరిస్థితిని గుర్తించి రైతులను లాభాల దిశగా అడుగులు వేయించేందుకు ఇటు శాస్త్రవేత్తలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. నూతన వంగడాల్ని రూపొందిస్తూ రైతులకు కాస్త ఊరట కల్పిస్తున్నారు. ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు మినుములో బీజీబీ ఫార్టీ ఫైవ్ అనే కొత్త రకాన్ని రూపొందించారు. ప్రస్తుతం ఈ రకం వంగడం చిరు సంచుల దశలో ఉంది. చీడపీడలు తక్కువగా ఉండి కూలీల కొరతను నివారించే రకమని తెలుసుకుని కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం మోదుమూడి గ్రామానికి చెందిన యువ రైతు సురేష్ ప్రయోగాత్మకంగా ఎకరన్నర విస్తీర్ణంలో నూతన వంగడాన్ని సాగు చేస్తున్నాడు. మినుము పంటకు సాధారణంగా పల్లాకు బూడిద రకం తెగులు, పచ్చరకం తెగుళ్లు సోకుతుంటాయి. కానీ ఈ కొత్త రకం వంగడంలో ఎలాంటి తెగుళ్ల ఆనవాళ్లు కనిపించటం లేదని సంతోషం వ్యక్తం చేస్తున్నాడు రైతు సురేష్.
నా పేరు గాజుల సురేష్. ఇప్పుడు ఈ చూస్తున్న రకం అనేది జీబీజీ నలభై ఐదు అండి. ఇది మొక్కకు చూస్తే తక్కువలో తక్కువ అరవై నుంచి డెబ్బై కాయలు ఉన్నాయి. ఈ రకాన్ని అనేది ఘంటసాల వ్యవసాయ పరిశోధనా స్థానం వాళ్ళు అభివృద్ధి పరిచారు. దీని పంటకాలం ఎనభై నుంచి ఎనభై ఐదు రోజులు. దీన్ని మాకు అవనిగడ్డ అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళు మినీ కిట్కి ఇవ్వడం జరిగింది. దీన్ని డెవలప్ చేసి ఈ సంవత్సరం అనేది ఒక ఎకరన్నర పెట్టడం జరిగింది. ఈ రకం మెయిన్గా ఏంటంటే పల్లాకు తెగులను పూర్తిగా తట్టుకుంటుంది. కాయకి నూగు ఉంటుందండి, ఇది కనిపిస్తుంది చూడండి. ఈ నూగు ఉండటం వల్ల ఏం జరుగుద్దంటే మనకి పురుగు అనేది, మారుక మచ్చల పురుగు అనేది కొద్దిగా తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది దీని మీద. ఇది రెండో విషయం ఏంటంటే ఇది మిషన్ కోతకు అనుకూలం అండి బాగా. అంటే ఒకటిన్నర నుంచి రెండు అడుగులు పెరుగుద్ది. ఇప్పుడు మేజరు సమస్య వచ్చేసి కూలీల సమస్య. ఆ కూలీల సమస్య అధిగమించడానికి ఈ మిషన్ కోతకు అనేది ఈ వెరైటీని ప్రత్యేకంగా తయారు చేయడం జరిగింది. మిగిలిన రకాలు అంటే ఆరు వందల నలభై ఐదు, ఏడు వందల యాభై రెండు అవి ఏం జరుగుద్ది అంటే కాసిన తర్వాత చెట్టు అనేది పడిపోద్ది నేలకు వాలి. ఇదేంటంటే ఓ వృక్షం లాగా గుత్తిలో ఎనిమిది నుంచి పది కాయలు ఉన్నాయండి.
ఇదిగో చూడండి, ఈ లక్షణం వల్ల మిగిలిన రకాలతో పోలిస్తే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. శాస్త్రవేత్తలు అయితే ఎనిమిది నుంచి పది క్వింటాలు దిగుబడి అనేది వచ్చింది అన్నారండి. ఇది అంతకన్నా కూడా ఎక్కువ వచ్చే ఇదిగా కనపడుతుంది.
ఇప్పటివరకు పంటకు ఎలాంటి మందులు పిచికారీ చేయలేదని, సమయానుకూలంగా యాజమాన్య పద్ధతులు పాటిస్తూ పూర్తి ప్రకృతి విధానాలను అనుసరించానని చెప్తున్నాడు సురేష్. పంట తీరును చూస్తుంటే దిగుబడి కూడా ఎనిమిది నుంచి పది క్వింటాళ్ల వరకు వస్తుందంటున్నాడు. ఈ బీజీబీ ఫార్టీ ఫైవ్ మినుము రకం యంత్రం కోతకు అనుకూలంగా ఉంటుందని, తద్వారా కూలీల సమస్యను అధిగమించొచ్చు అంటున్నాడు.
ఇలాంటి నూతన మినుము రకాలు సాగు చేయడం వల్ల మిగిలిన రకాలతో పోల్చుకుంటే పురుగు తెగులు మందులు అనేది పిచికారీ అనేది ఒకటి నుంచి రెండు సార్లు తగ్గడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే మిగిలిన రకాలు తినడం వల్ల దానిలో కెమికల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి రకాలు తినడం వల్ల ఆరోగ్యరీత్యా కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే పురుగు తెగులు మందులు తక్కువ ఉపయోగం వల్ల ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. నాకు ఈ విధంగా సహకరించిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మా గ్రామ సచివాలయం వారికి, అలాగే మీడియా hmtv వాళ్ళకి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు.
నేటి యువత సాఫ్ట్వేర్ కొలువుల కోసం ఆరాటపడుతుంటే సురేష్ మాత్రం సాగులో వినూత్న ప్రయోగాలు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడని వ్యవసాయ అధికారులు అభినందిస్తున్నారు. గ్రామ సచివాలయం తరపున ఎలాంటి సహకారం కావాలన్నా అందిస్తామని అధికారులు తెలిపారు.
నేను మోదుమూడి గ్రామానికి చెందిన గాజుల సురేష్ అనే రైతుకి మా యూనివర్సిటీ నుంచి వచ్చిన మిని నూతన వంగడాలను పరిశోధన కాగితం అతని సూచించడం కోసం అతని పొలంలో సాగు నిమిత్తం ఇచ్చాను. దీనిలో ముఖ్యంగా రెండు రకాలు ఇచ్చాను. ఘంటసాల రకానికి చెందిన నలభై ఐదు తొమ్మిది వందల నాలుగు. ఈ ఘంటసాల రకం అనేది పల్లాకు తెగులను తట్టుకుంటుంది. మిషన్ కోతకు బాగా అనుకూలమైన రకం.
నేను మోదుముడి గ్రామ సచివాలయం సెక్రటరీని. ఈరోజు మన గాజుల సురేష్ అనే వ్యక్తి మా సచివాలయ పరిధిలో మోదుముడి గ్రామంలో యువతంతా కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాల వైపు వెళ్తుంటే చాలా చిన్న వయసులో వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు వేసి అందరికన్నా చాలా డిఫరెంట్గా వెళ్తూ వ్యవసాయంలో ఒక కొత్త చరిత్ర సృష్టించే వైపుగా వెళ్తున్నాడు. మన నివర్ తుఫాన్లో కూడా మూడు వేల ఎకరాల అంతా కూడా పొలం పడిపోతే ఇతను వేసిన ఒక్క రకం వేరే రకం పొలం వేయటం వల్ల ఇతను ఒక్కడి పొలమే గ్రామంలో మంచి వృద్ధి సాధించింది. ఇటువంటి యువతకి మా గ్రామ సచివాలయం తరపున మంచి సహకారాలు అందించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలను అందించడంలో మా పాత్ర కూడా మేము తెలియజేస్తాం. మిగిలిన యూత్ మొత్తానికి కూడా అతను ఆదర్శవంతం అని చెప్పడానికి మేము చాలా సంతోషిస్తున్నాం.
కృష్ణా జిల్లా మినుము రైతు అవలంబిస్తున్న విధానాలు మిగతా రైతులను అబ్బురపరుస్తున్నాయి. ఈ రకాన్ని సాగు చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు.